నా పేరు మధ్యాహ్నం నారాయణ స్వామి అండి. నా ఓన్ ఫీల్డ్లో 1000 లీటర్ల జీవామృతం ట్యాంక్ ఇది. మా పామాయిల్ తోటకే జీవామృతం ఎక్కిస్తున్నాం. ఒకసారి చూడండి దీని విధానం. ఇదిగోండి, ఇలా ఇది ఇలాగొచ్చి ఇది ఇలాగ పై 2 గేటు వాళ్ళు ఉన్నాయండి. ఈ సెక్షన్ ద్వారాగా ఇదిగోండి పామాయిల్ తోటకి ఇలాగ పోతుంది, ఇంకో కొబ్బరి తోటకి పోతుంది. ఇదిగోండి జీవామృతం మనకి. ఇదిగోండి కలరు, ఇదిగోండి సార్ కలర్ చూడండి. ఇదిగోండి మీకు ఇంకా నీట్గా రావాలంటే కలర్ ఇంకా చూడండి. ఇదిగోండి ఇలాగా ఇందులో మనం మన కషాయాలు గ్రోత్ ప్రమోటర్లో పంచకవి కానీ చేప బెల్లం కానీ దీనికి డ్రిప్ ద్వారా కూడా ఎక్కించుకోవచ్చు మన జీవామృతంతో సహా. మాది 3 ఎకరాల పామాయిల్ తోట అండి. పామాయిల్ తోట మొత్తం ఒకేసారి వెళ్తుంది. ఇలాగా మనం 15 రోజులకు ఒకసారి జీవామృతం ఎక్కించుకోవచ్చు, పంచకవి కానీ చేప బెల్లం కానీ కలుపుకుని. ఇదిగోండి మొత్తం అన్ని ట్రిప్పులకి వెళ్తున్నాయి, ఒక ట్రిప్పే కాదు. మీకు కావాల్సింది చూసుకోండి.